అంబా శాంభవి చంద్రమౌళిరబలాపర్ణా ఉమా పార్వతీ కాళీ హైమవతి శివ త్రినయని కాత్యాయని భైరవి సావిత్రీ నవయవ్వనా శుభకరీ సామ్రాజ్యలక్ష్మీ ప్రదా చిద్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి అని రాజరాజేశ్వరి అష్టకంలో మొట్టమొదటి శ్లోకంలో మనకి చెప్పినటువంటిది అంబా శాంభవి అని కీర్తించేటటువంటి రాజరాజేశ్వరి రూపంలో పదవనాడు అమ్మవారు మనకి దర్శనమిస్తూ ఉంటుంది. ఇన్నాళ్ళు 9 రోజులు 9 అవతారాల్లో దర్శనమిచ్చినటువంటి కనకదుర్గాదేవి విజయదశమి నాడు రాజరాజేశ్వరిగా కొలువు తీరి చక్కగా సింహాసనారూఢయై లోకాలన్నింటినీ పాలిస్తూ దర్శనమిస్తుంది. ఎందుకంటే ప్రతి యుగంలోనూ రాక్షస సంహారానికి అవతరించి ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి నవమి దాకా యుద్ధం చేసి, నవమి నాడు శత్రు సంహారం, దుష్ట రాక్షస సంహారం చేసి, దశమి నాడు రాక్షసులెవ్వరూ లేరు గనక లోకాలన్నింటినీ పాలిస్తూ కూర్చునేటటువంటి ఆవిడ రాజరాజేశ్వరి. రాజరాజ ఈశ్వరి. రాజు అంటే కొద్ది రాజ్యాన్ని పరిపాలించేవాడు, రాజరాజు అంటే రాజుల మీద పెత్తనం కలిగినటువంటి వాడు, రాజులకి రాజు అయినవాడు, రాజరాజులకి కూడా ఈశ్వరి. అంటే ఈ 14 భువనాల్లోనూ ఎంతమంది రాజు చక్రవర్తులు ఉన్నారో, రాజరాజులు ఉన్నారో, చిన్న రాజుల మీద పెత్తనం కలిగినటువంటి పరిపాలన చేస్తూ ఉన్నటువంటి వారు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రభి అంటే అధికారి, వాళ్ళ మీద అధికారం కలిగినది, పెత్తనం చేసేది అన్న అర్థంలో రాజరాజేశ్వరి అంటారు. ఇంకా ఆవిడికి పక్కన మరొక విశేషణం కూడా ఉంటుంది, పరాభట్టారిక. అంతకు మించి పైన ఉన్నటువంటి గొప్పవాళ్ళు ఎవరూ లేరు. పర అంటే అన్నిటికన్నా పైన, పరమమైనటువంటి the supreme, అంతకన్నా పైన ఎవరూ లేరు. అటువంటి లలితా పరమేశ్వరి, రాజరాజేశ్వరి, పరాభట్టారిక అన్న పేర్లతో ఆవిడ్ని పిలుస్తూ ఉంటారు. ఈవిడ చిద్రూపి, పైగా పరదేవత, చాలా జ్ఞానస్వరూపిణి అయ్యుండి అందరికన్నా పైన ఉండేటటువంటి, ఇంకా తనకన్నా పైన ఎవరు లేరు అన్న స్థాయిలో ఉండేటటువంటి దేవతా స్వరూపం రాజరాజేశ్వరి. శరన్నవరాత్రి మహోత్సవాల్లో అమ్మవారి అలంకారాల్లో చిట్ట చివరిది. సాధారణంగా అన్ని దేవాలయాల్లోనూ కూడా ఎక్కువగా ఎన్నో సంప్రదాయాల వారు, అంటే ఒకళ్ళిద్దరు భేదం ఉన్నా ఎన్నో సంప్రదాయాలకు చెందినటువంటి వారు పదవ నాడు అమ్మవారిని రాజరాజేశ్వరిగానే అలంకారం చేయడం ఉంటుంది. ఎందుకంటే లోకాలన్నింటినీ ఆవిడ పాలించేటటువంటి తల్లి. ఆవిడ పాలనలో మనమంతా చక్కగా సుఖంగా ఉంటాం. త్రిపురాత్రయం మహాత్రిపుర సుందరిగా ఈవిడ త్రిపురాత్రయంలో పూజలు అందుకుంటూ ఉంటుంది. మూడవదైనటువంటి త్రిపురాత్రయంలో మూడు త్రిపురాత్రయం అనుకున్నాం కదా, బాల త్రిపుర సుందరి ఒకటి, లలితా త్రిపుర సుందరి రెండు, ఇక్కడ ఉండేటటువంటి రాజరాజేశ్వరి మూడు. ఈ లలితా త్రిపురాత్రయంలో ఈవిడ త్రిపుర సుందరిగా పూజలు అందుకుంటూ ఉంటుంది. చాలా ప్రధానమైనటువంటిది. ఈవిడ అపరాజితాదేవి అని కూడా పిలుస్తారు. అపరాజిత అంటే పరాజయం అన్నది ఎరగనటువంటిది. ఈవిడ యుద్ధానికి వెళ్ళనంతకాలమే ఏదైనా, ఒక్కసారి వెళ్ళింది అంటే పరాజయం అన్నది చూసేటటువంటి లక్షణమే లేనటువంటిది ఈవిడ. పరమేశ్వరుడి యొక్క ఒడి అంకం ఆ భాగంలో ఈవిడ కూర్చునుంటూ ఉంటుంది. స్వప్రకాశ రూపిణి అంటారు. ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తులు ఈవిడ యొక్క అధీనంలో ఉంటాయి. ఈవిడకి అదే ఆసనంగా ఉంటుంది. భక్తులని అనుగ్రహిస్తుంది. ఈవిడ యోగమూర్తి అని కూడా చెప్తారు. మాయామోహిత మానవ మనోచైతన్యాన్ని ఈ రాజరాజేశ్వరీ దేవి ఉద్దీపితం చేస్తుంది. అంటే మాయలో పడిపోయినటువంటి మానవులందరినీ కూడా, వాళ్ళ మనస్సులన్నీ మాయతో కప్పబడి ఉంటాయి, వాళ్ళను ఉద్దీపితం చేయగలిగినటువంటిది ఈవిడ అనంతశక్తి స్వరూపమైన శ్రీచక్రానికి అధిష్టాన దేవత. సాధారణంగా ఈ 9 రోజులు కూడా చాలామంది శ్రీచక్రార్చన చేస్తూ ఉంటారు. అంటే 64 ఉపచారాలతో 3.5-4 గంటలు చేసేటటువంటి శ్రీచక్రార్చనతో పాటుగా అది మేరు రూపంలో ఉంటుంది. అది కాకుండా మామూలుగా పొడుగు వెడల్పు ఉండి 2 డైమెన్షన్స్లో భూప్రస్తారం అంటారు దీన్ని. భూప్రస్తారంగా ఉండేటటువంటి శ్రీచక్రానికైనా ఇదేమీ లేకపోతే కూడా అమ్మవారిని పసుపుగా గౌరీదేవిగా అక్కడ పెట్టుకుని దానికి చేసిన కుంకుమార్చన చేస్తారు. మిగిలినటువంటి అన్ని రోజులు చేసినా చేయకపోయినా అష్టమి నాడు దశమి నాడు అమ్మవారికి కుంకుమార్చన చేయడం చాలా ప్రశస్తంగా చెప్పబడుతూ ఉంటుంది. ఎందుకంటే శ్రీచక్రానికి అధిష్టాన దేవత ఈవిడ, పైగా షోడశీ మంత్రానికి అధిష్టాన దైవం. అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రాలలో మొట్టమొదట బాల, ఆ తరువాత పంచదశి, ఆ పైన షోడశి ఉన్నాయి. అటువంటి షోడశి మంత్రానికి అధిష్టాన దైవంగా ఉంటుంది. శివుని యొక్క అంకంలో ఉండడం మాత్రమే కాకుండా ఎలా ఉంటుంది అంటే పద్మంలో ఉంటుంది, చెరుకుగడ అభయం ధరిస్తుంది. ఇది ప్రత్యేకం. రాజరాజేశ్వరి స్వరూపం అని చెప్పడానికి, ఈవిడ రాజరాజేశ్వరిగా ఉంది అని చెప్పడానికి సంకేతం ఏమిటంటే చేతిలో ఒక చెరుకుగడ ఉంటుంది ఎడమ చేతిలో, ఆ తరువాత అభయముద్ర ధరిస్తుంది. మీరేమీ భయపడక్కర్లేదు, నేనున్నాను, రాక్షస సంహారం అయిపోయింది కదా, మిమ్మల్ని పాలించటం నేనున్నాను కదా అని ఆనందంగా కూర్చుని ఉండగా ఆ చుట్టూ ఉన్నటువంటి ఆ వశిన్యాది వాగ్దేవతలు మొదలైనటువంటి వాళ్ళందరూ అమ్మవారు చేసినటువంటి ఘనమైన కృత్యాలను గురించి కీర్తిస్తూ ఉంటే విని ఆనందిస్తూ ఉంటుంది. ఎవరికైనా తాను చేసినటువంటి పనులు బాగున్నాయి అని చెప్తే సంతోషమే కదండి. అంతేగాని ఏదోలే చేశావు అంటే ఎలా ఉంటుంది? అందులోనూ అలా అనిపించేటటువంటి మాటలా ఇవి? ఆవిడ చేసిన చేష్టలు అటువంటివా? అసలు ఎవ్వరూ కూడా ఊహించటానికి వీలు లేనటువంటి అత్యుత్కృష్టమైనటువంటి బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, ఇంద్రుడు మొదలైనటువంటి వారెవ్వరూ చేయలేనటువంటి మహత్కార్యం రాక్షస సంహారం చేసి ఏమీ చెయ్యకుండా అలిసిపోకుండా ప్రశాంతంగా ఎట్లా ఉంటారో అలా వచ్చి కూర్చున్నటువంటి ఆ తల్లిని ఎలా కీర్తించాలి? కీర్తిస్తూనే ఉంటారు. శ్రీచక్రానికి అధిష్టాన దైవం అయ్యుండడం వల్ల శ్రీచక్రార్చన చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈరోజు సాధారణంగా నవమి నాడు చండీయాగం అది పూర్తయిన తరువాత అప్పటికి దీక్ష చాలా వరకు అయిపోతుంది. ఇవాళ విజయ వేడుకలు చేసుకుంటారు. అంటే మనం విజయం పొందిన దానికి వేడుకలు, ఉత్సవం చేసుకునేటటువంటి రోజు ఈరోజు. అందుకే దీనికి విజయదశమి అని పేరు. దీనికి ఈవిడ అపరాజితాదేవిగా పూజిస్తారన్నాం కదా, దీనికి సంబంధించి ఎందుకంటే అన్నిటికీ జయం కలిగేటటువంటిది ఈనాడే. పైగా ఈనాడు ఒక సంప్రదాయం ఉంది మనకి. ఊరి చివర ఉన్నటువంటి జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి జమ్మి కొట్టి తీసుకొస్తాం. ఎందుకు జమ్మి కొట్టి తీసుకొస్తాం అంటే జమ్మి చెట్టు ఊళ్ళో ఉండదు, ఊరి చివరే ఉంటుంది. దేవాలయంలో కానీ లేకపోతే శ్మశానంలో కానీ ఉంటుంది, అగ్నితత్వాత్మకమైనటువంటిది. ఆ జమ్మి చెట్టు పైన పాండవులు తమ ఆయుధాలను దాచి వెళ్ళారు అజ్ఞాతవాసానికి వెళ్ళేటప్పుడు. అలాగే రాముడికి కూడా సీతాదేవి ఎక్కడ ఉందో ఆ జమ్మి చెట్టే చూపించిందట. శమీ శమయతే పాపం శమీ శత్రువినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అని ఆ జమ్మి చెట్టుకు నమస్కారం చేసుకుని జమ్మి తెచ్చి అందరికీ క్షేమం కలగాలి, ఏ విధంగా అయితే అర్జునుడు రాముడు విజయాన్ని పొంది తాము అనుకున్నది సాధించారో అదంతా కూడా విజయదశమి నాడు ప్రారంభించటం వల్లే జరిగింది గనక మనం కూడా అన్ని విషయాల్లోనూ ఆ విధంగా విజయాన్ని సాధించాలి అని చెప్పి ఆ జమ్యాకు తీసుకురావడం జరుగుతుంది. పల్లెలలో ప్రత్యేకంగా ఈనాడు దేవుణ్ణి ఊరేగిస్తారు.
అందరూ దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకునే అవకాశము వీలు లేకపోవచ్చు. కనుక దేవుణ్ణి ఊళ్ళో అందరూ చూడ్డానికి ఊరేగించడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి శుభకార్యాలు ఎన్నో విజయదశమి నాడు జరుగుతాయి. అటువంటి విజయదశమి అందరికీ కూడా చెడు మీద మంచి విజయాన్ని సాధించి మనందరికీ కూడా మంచి కలిగించాలని, మనం కూడా మనం చేసే అన్ని సత్కార్యాలలోనూ విజయం సాధించాలి అని ఆ రాజరాజేశ్వరి పరాభట్టారికాదేవిని ప్రార్థించుకుందాం. అంబారౌద్రిణి భద్రకాళి భగళా జ్వాలాముఖి వైష్ణవి బ్రహ్మాణి త్రిపురాంతకి సురనుతా దేదీప్యమానోజ్వల చాముండాశ్రితరక్ష పోషజనని దాక్షాయణి వల్లవి చిద్రూపీ పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరి.